అండ్ ఇక్కడ వీళ్ళు ఒక 1000 లీటర్ల కెపాసిటీతో సంపు కూడా ఇస్తున్నారు. సో సంపు కూడా మనకి రీసెంట్గా ఎక్కడ కూడా చూడలేదు, వీళ్ళు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోయేటువంటి 3BHK house అయితే చూపిస్తున్నాను. ఇది కంప్లీట్ మొత్తం రెడీ అయిపోయింది, ఫుల్ ఫర్నిచర్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ అంతేకాదు, చాలా క్వాలిటీగా అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేసి మొత్తం ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఈ వీడియోలో నేను మీకు ఏంటంటే టోటల్ మొత్తం హౌస్ అంతా కూడా కవర్ చేస్తాను అండ్ ప్లానింగ్ ఇస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కూడా చెప్తాను. ఎక్కడ ఆపకుండా వీడియో అనేది పూర్తి వరకు చూడండి. సో ముందుగా మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి ఇప్పుడు ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది అంటే ఉత్తరం అనేది మెయిన్ ఎంట్రన్స్ అయితే ఉంటుంది దీనికి. ఇలా గేట్ తీయగానే స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఇది. సో 9.5 అడుగులు వెడల్పు ఉంటుంది, ఇంచుమించు ఒక 16 అడుగుల వరకు పొడవు అయితే ఉంటుంది. ఎనోవా కూడా సరిపోతుంది ఇందులోని. అండ్ ఈశాన్యం మూలన 2 ట్యాప్ పాయింట్స్ అయితే తీసుకున్నారు. మున్సిపాలిటీ, పంచాయతీ 2 కనెక్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ బాత్రూమ్ కింద ఒక కామన్ టాయిలెట్ అయితే వస్తుంది, ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు వాడుకోవడానికి. అండ్ ఇక్కడ వీళ్ళు ఒక 1000 లీటర్ల కెపాసిటీతో సంపు కూడా ఇస్తున్నారు. సో సంపు కూడా మనకి రీసెంట్గా ఎక్కడ కూడా చూడలేదు, వీళ్ళు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఈ సంపు ఒక్కటే కాదు, పైన 2 వాటర్ ట్యాంకులు కూడా ఇస్తున్నారు వీళ్ళు. సో ఈస్ట్ సైడ్ కూడా ప్లేస్ బాగుంది, ఒక 3.5 అడుగులు అయితే వదిలేశారు ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవడం కోసం. అండ్ మెయిన్ డోర్ ఫిట్ చేయలేదు, టేక్ డోర్ అయితే వస్తుంది, ఇంకా ఫిట్టింగ్ చేయలేదు అది. మొత్తం ఇల్లంతా కూడా 3.8 సెంట్స్ అయితే ఉంటుంది ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది. అంటే ఇది మనకి గజాల పరంగా చూసుకున్నట్లయితే 186 గజాలు అయితే వస్తుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 23.3 అంకణోస్ అయితే వస్తుంది. నేను స్క్రీన్ మీద కూడా క్లియర్గా ఇస్తున్నాను. సో స్టార్టింగ్ హాల్ ఫ్రెండ్స్ ఇది. స్టార్టింగ్ ఇలా లోపల రాగానే రైట్ సైడ్ టీవీ యూనిట్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ సీలింగ్ కూడా మిర్రర్ తీసుకున్నారు చూడండి, గ్లాస్తో వచ్చింది. ఇలా వచ్చాం మనం లోపలికి. ఇలా రాగానే స్టార్టింగ్ హాల్ అయితే ఉంటుంది. 11 4 x 17 సైజులో పెద్దగా హాల్ ఇదంతాని. అండ్ అక్కడ వాల్పేపర్ అయితే వస్తుంది, ఇంకా ఫిట్ చేయలేదు కానీ వాల్పేపర్ అయితే వస్తుంది అక్కడ. ఈస్ట్ సైడ్ కూడా గుమ్మం వచ్చేసింది చూసుకోండి. సోఫా సెట్స్ వేసుకోవడానికి అయితే బాగానే ఉంటుంది ఇదంతాని. అండ్ ఇందులో కూడా కొంచెం వర్క్ అయితే ఉంది ఫ్రెండ్స్, ఇంకా చేయాల్సింది. ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా ఫిట్ చేస్తారు. కింద డ్రాస్ అయితే వచ్చేసాయి, రైట్ సైడ్ ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా వస్తాయి. కంప్లీట్ ఇదంతా కూడా గ్లాసీ ఫినిషింగ్లో తీసుకున్నారు. ఈ ఇంట్లో మనం టోటల్ చూసుకున్నట్లయితే కనుక కేవలం బయట ఇచ్చిన డోర్లే కాదు, లోపల ఇచ్చిన గుమ్మాలు కూడా టేకే యూజ్ చేశారు వీళ్ళు. ప్రతి గుమ్మం కూడా టేకే వచ్చింది లోపల.
సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. ఆర్ గెస్ట్ బెడ్రూమ్ ఏ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి లొకేషన్ చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి కాకినాడ అవంతి నగర్ అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మన Kakinada railway station, bus stand ఇవన్నీ కూడా ఒక 6.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి. అండ్ సర్పవరం జంక్షన్ అనేది ఒక 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అండ్ మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఏరియా మొత్తం అంతా కూడా చాలా డీసెంట్గా అయితే ఉంటుంది. బయట ఇచ్చిన రోడ్లు కూడా 40 ఫీట్ రోడ్లు. ఇది DTCP లేఅవుట్లు అయితే ఉంటుంది. లోన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇదంతా వార్డ్రోబ్ వచ్చేసింది, అది బాత్రూమ్ అది. సో వీళ్ళు ఏంటంటే టోటల్ మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా కన్స్ట్రక్షన్ టైంలో RO water use చేసే మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తారు. వీళ్ళు ఓన్లీ సేల్సే కాదు, కన్స్ట్రక్షన్ ఎవరికైనా చేయాలన్నా కూడా కన్స్ట్రక్షన్ కూడా చేస్తూ ఉంటారు వీళ్ళు. ఇప్పుడు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన బిల్డర్స్. సో లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి, ఓపెన్ బుల్ డోర్స్ ఇవి. కన్స్ట్రక్షన్ కూడా బాగుంది, వర్క్ కూడా చాలా డీసెంట్గా చేయించారు వీళ్ళు. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము చూపిస్తున్నాను చూసుకోండి. సో 6 9 x 4 సైజులు అయితే ఉంటుంది. కొన్ని సామాన్లు ఉన్నాయి అందుకే చూపించట్లేదు, వేరే బాత్రూమ్ చూపిస్తాను మీకు. సో ఇదంతా కూడా హాల్ ఇది. 186 గజాలు అంటే ఫ్రెండ్స్ ఇది చాలా స్పేషియస్గా వచ్చింది. అండ్ దీంట్లో అన్నీ కూడా వచ్చాయి, puja room, dining space, wash area ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. సో పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ కన్స్ట్రక్షన్ మొత్తం ఐరన్ వాడడం మొత్తం అంతా కూడా వైజాగ్ కంపెనీ యూజ్ చేయడం జరిగింది. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. ఇది 11 x 12 సైజులు అయితే ఉంటుంది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చాలా డీసెంట్గా తీసుకున్నారు, ఎక్కడ కూడా ఓవర్గా అయితే అనిపించలేదు, చాలా డీసెంట్గా వచ్చింది. అండ్ ప్రొఫైల్ లైటింగ్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. సో ఇక్కడ మనకి ఫ్రేమింగ్స్ కనపడుతున్నాయి చూస్తున్నారా. ఈ మిడిల్లో ఏంటంటే ఈ మధ్యలో మనకి వాల్ పేపర్స్ అయితే పెడతారు. మనకి ఏది నచ్చితే ఆ వాల్ పేపర్స్ అయితే పెట్టడం జరుగుతుంది. రీసెంట్గా కూడా మనకి 3Dలో మన ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా 3D wall papers అయితే వస్తున్నాయి. సో అవి కావాలన్నా కూడా మీరు ఇక్కడ ఫిట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మిర్రర్ కూడా వస్తుంది డ్రెస్సింగ్ టేబుల్ మాదిరిగాని. సో కంప్లీట్ మొత్తం గ్లాసీ ఫినిషింగ్ ఫ్రెండ్స్. ఇది బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ లోపల ప్రొఫైల్ లైటింగ్ కూడా వచ్చేసింది చూడండి. కబోర్డ్స్లో ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇచ్చారు వీళ్ళు, మంచి లుక్గా కనపడుతుంది. అండ్ లోపల ఏ క్లాత్స్ వస్తున్నాయి ఏంటి అని ఈజీగా ఐడెంటిఫై కూడా చేసుకోవచ్చు. సో WPC doors అయితే యూజ్ చేశారు బాత్రూమ్స్ దగ్గర, వాటర్ పడినా కూడా పాడవకుండా ఉండడం కోసం. అండ్ వీళ్ళు ఏంటంటే ఇంకొకటి మనం చెప్పుకోవాల్సింది ఎపాక్సీతో తీసుకున్నారు ఫ్రెండ్స్. బాత్రూమ్ టైల్స్ మధ్యన ఎపాక్సీ అయితే పెట్టారు. ఇలా ఎపాక్సీ పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే లీకేజ్ కాకుండా ఉంటుంది. అండ్ టైల్స్ కూడా మంచి లుక్గా కనపడతాయి జాయింట్స్ దగ్గర. అండ్ ఇక్కడ కమోడ్ చూసుకున్నట్లయితే సెరా కంపెనీ అయితే యూజ్ చేశారు ఇందులోని. అండ్ ట్యాప్స్ ఇవన్నీ కూడా జాగ్వార్ కంపెనీవి, ఎస్కో కంపెనీవి, ఇట్లాంటివన్నీ కూడా బ్రాండెడ్వి యూజ్ చేశారు వీళ్ళు కన్స్ట్రక్షన్లోని.
ప్లంబింగ్ పైప్స్ అన్నీ కూడా ఆశీర్వాద్ సిపివిసి అయితే యూజ్ చేశారు ప్లంబింగ్లో పైప్స్ అన్నీ కూడా. పెయింట్స్ అన్నీ కూడా చెప్పాను కదా, ఏషియన్ కంపెనీ పెయింట్సే. సో ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బయటకైతే అయితే వెళ్తున్నాము. బయటికి రాగానే ఇక్కడ చూడండి పూజా రూమ్ అయితే ఉంటుంది. ప్రొఫైల్ లైటింగ్ బాగుంది ఫ్రెండ్స్ సీలింగ్స్లోని. సో ఇది పూజా రూమ్. ఇది గుమ్మాలు ఇక్కడ కూడా టేకే యూజ్ చేశారు. డోర్ ఇంకా పెట్టలేదు. ఒకవేళ డోర్ కావాలి అనుకున్నట్లయితే ఎవరు తీసుకుంటారో ఆ దేవుడికి సంబంధించిన పెడదామన్న ఉద్దేశం మీద ఇక్కడ ఆపడం జరిగింది ఇది. సో ఇది 4.5 × 5 సైజులో అయితే ఉంటుంది. సింపుల్గా ఒక ఇద్దరు ముగ్గురైనా నలుగురైనా కూడా కూర్చోవచ్చు పూజా రూమ్లోని. అండ్ ఈ ఫ్రంట్ ప్లేస్ కనపడుతుంది చూస్తున్నారా, ఇదంతా కూడా dining area, kitchen open kitchen వచ్చేసింది. ఇక్కడ క్రాకరీ యూనిట్ కూడా తీసుకున్నారు, ప్రత్యేకంగా చేయించారు వీళ్ళు. క్రాకరీ యూనిట్ అనేది మనం ఇంటీరియర్లో చూస్తుంటాం కదా, అదే మాదిరిగా చేయించారు వీళ్ళు, చాలా బాగుంది. రీసెంట్గా కాకినాడలో అయితే కనుక ఈ టైప్ మోడల్ అయితే ఎక్కడ చేయించలేదు, వీళ్ళు బాగా చేయించారు. అక్కడ వ్యానిటీ యూనిట్, ఇక్కడ క్రాకరీ యూనిట్ ఇవన్నీ కూడా వచ్చాయి ఇందులోని. సో ఇక్కడ డైమండ్ షేప్ మిర్రర్స్ అయితే వచ్చేసాయి. టాప్లో వాల్ యూనిట్ అది, కింద కూడా స్టోరేజ్ వచ్చేసింది. కంప్లీట్ ఇదంతా ఇక్కడ మీరు చూస్తుంది అంతా కూడా గ్లాసీ ఫినిషింగే. ఓపెన్ బుల్ డోర్స్ అయితే ఇచ్చారు స్టోరేజ్కి. క్లోజ్ చేసేద్దాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది, టోటల్ కన్స్ట్రక్షన్ అంతా కూడా ఆర్ఓ వాటర్ అయితే చేయించారు. ఆర్ఓ వాటర్తోనే క్యూరింగ్ మొత్తం కన్స్ట్రక్షన్లో యూజ్ చేసిన వాటర్ మొత్తం అంతా కూడా ఆర్ఓ వాటర్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ అది కాకుండా బయట వీళ్ళు ఏంటంటే మనకి మున్సిపాలిటీ వాటర్ కూడా వస్తుంది, మున్సిపాలిటీ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. So kitchen open kitchen friends, ఇది 9 2 × 7 సైజులో కిచెన్ ఉంటుంది. అంతా స్టోరేజే. అండ్ ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి మీరు, ఎక్కడ హ్యాండిల్స్ లేవు టాప్లోని, పుష్ డోర్సే వచ్చేసాయి. కిచెన్ ఎంత డీసెంట్గా కనపడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే push doors and normal openable just handleless doors తీసుకున్నారు వీళ్ళు. ఇది వాల్ యూనిట్, ఇక్కడ ప్రొఫైల్ టైప్లో తీసుకున్నారు. క్లోజ్ చేసేద్దాము. సాఫ్ట్ క్లోజింగ్ అయితే కాదు, నార్మల్గానే వచ్చాయి. బట్ బాగుంది మొత్తం కిచెన్ అంతా కూడా. ఎక్కడ కూడా హ్యాండిల్స్ కనపట్టలేదు చూడండి, హ్యాండిల్లెస్ తీసుకున్నారు. క్లోజ్ చేసేద్దాము. అండ్ ఇక్కడ సాఫ్ట్ క్లోజింగ్ వచ్చింది.
సో చూసుకుంటున్నారు కదా మొత్తం అంతా. ఒకసారి ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను చూడండి. హౌస్ ప్రైస్ అనేది ఇప్పుడు మనం చూస్తుంది 186 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. దీని ప్రైస్ అనేది వీళ్ళు ఇలా టోటల్ మొత్తం అంతా కూడా చెప్పడం అయితే కనుక 95 lakhs అయితే చెప్తున్నారు, 95 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. ఎవరైనా ఈ కాకినాడ సరౌండింగ్స్లో జస్ట్ ఒక సర్పవరంకి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఎవరైనా హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే తప్పకుండా ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. అవంతి నగర్ ఏరియాకి అయితే వస్తుంది. సో ఇది దక్షిణం పక్కన, అంటే సౌత్ సైడ్. ఇది ఓపెన్ ప్లేస్ ఇచ్చేసారు, వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. అండ్ ఒక 2 అడుగుల ప్లేస్ అనేది ఇటువైపు కూడా వదిలేరు. అండ్ పడమర పక్కన కూడా ఉంటుంది ప్లేస్ అనేది. సో ఫ్రెండ్స్, ప్లానింగ్ కూడా ఇస్తున్నాను, ఒకసారి చూసుకోండి. 28 × 60 ఇదే ప్లానింగ్, ఇదే మోడల్ అయితే ఉంటుంది, సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది. ఎవరికైనా ఈ ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే నార్త్ ఫేసింగ్ ప్లాన్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్స్ అయితే చేస్తున్నాము. మంచిగా మోడర్న్గా ఉండే విధంగా, పక్కా వాస్తుపరంగా సరిపోయే విధంగా ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇంటీరియర్ కూడా బాగా చేశారు వీళ్ళు. అంటే మరీ ఓవర్గా కాకుండా డీసెంట్గా ప్రజెంట్ ట్రెండ్గా తగ్గట్లుగా ఇంటీరియర్ కూడా చేశారు వీళ్ళు. సో ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మీరు చూస్తుంది. ఇది చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తున్న బెడ్రూమ్ వచ్చేసరికి 12 × 14 సైజులు అయితే ఉంటుంది. సీలింగ్ కూడా బాగుంది చూడండి. ప్రొఫైల్ లైటింగ్ కానీ అండ్ కోవ్ లైటింగ్ కానీ ఒక సైడ్ వుడ్ ఫినిష్ లుక్లో కానీ అంతా బాగా తీసుకున్నారు. అండ్ ఏదైతే మనం బెడ్ వస్తుందో బెడ్ బ్యాక్గ్రౌండ్ కూడా కరువు టైప్ డిజైన్ తీసుకున్నారు చూడండి. అక్కడ కూడా వాల్పేపర్ అయితే వస్తుంది అక్కడ. అండ్ ఈ వార్డ్రోబ్ కూడా చూడండి, ఇక్కడ వార్డ్రోబ్ కూడా మీకు చూపిస్తాను. ఇదంతా కూడా లామినేటే, సెంటర్లో వాల్పేపర్ అయితే వస్తుంది. అండ్ ఈ వార్డ్రోబ్ కూడా మనం చూసుకున్నట్లయితే స్లైడింగ్ తీసుకున్నారు. అండ్ కింద డ్రాస్ అయితే వచ్చేసాయి. గ్లాసీ ఫినిషింగ్, ప్లెయిన్ వైట్ కలర్లో గ్లాసీ. ఈ మిడిల్లో మీరు గ్రీన్ కలర్లో కనపడుతుంది చూస్తున్నారా, ఇది ఫ్లూటెడ్ యూస్ చేశారు వీళ్ళు ఇక్కడ, ఫ్లూటెడ్ ఫినిషింగ్ ఇది. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. లోపలన్నీ సిమెంట్ షెల్ఫ్స్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ కూడా ప్రొఫైల్ లైటింగ్ వచ్చింది చూడండి, ఇదిగోండి ప్రొఫైల్ లైటింగ్. అండ్ చిన్న లాకర్ అయితే వచ్చింది సేఫ్టీకి. సో క్లోజ్ చేసేద్దాము. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్. ఒకవేళ ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ విజిటింగ్ వచ్చే ముందు ఒక రోజు ముందు కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్కి వీడియో కింద ఉంటుంది కాంటాక్ట్ నెంబర్ అనేది. అండ్ ఇందులో ఎక్స్ట్రాగా టీవీ యూనిట్ కూడా చేయించారు. అండ్ ఇది విండో సీట్ ఇది. సో వీళ్ళు పెట్టలేదు కానీ అక్కడ విండో సీట్కి ప్లేస్ అయితే వదిలేశారు. అండ్ ఇదంతా టీవీ యూనిట్, గ్లాసీ ఫినిషింగ్ లుక్లో ఉంది, ఫ్లూటెడ్ టైప్ ఇది. అండ్ దీనికి ఇచ్చిన అడిషనల్ బాత్రూమ్ కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ గ్రాండ్ గుమ్మం ఇచ్చేసారు మాస్టర్ బెడ్రూమ్ దగ్గర.
అండ్ బాత్రూంలో యూజ్ చేసినవన్నీ కూడా జాగ్వార్, సిరా ఇట్లాంటివి యూజ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వాల్ మౌంటెడ్ తీసుకున్నారు చూడండి. సో ఇచ్చిన మనకి కమోడ్ కూడా వాల్ మౌంటెడ్ ఇది. అండ్ ఇందులో సెంటర్లో గ్లాస్ పార్టీషన్ కూడా వస్తుంది, ఇంకా పెట్టలేదు, గ్లాస్ పార్టీషన్ వస్తుంది ఫ్రెండ్స్, అది కూడా మర్చిపోకండి. వీళ్ళు మిడిల్లో గ్లాస్ పార్టీషన్ చేస్తారు. డ్రై ఏరియా వెట్ ఏరియా కింద డివైడ్ చేయడానికి గ్లాస్ పార్టీషన్ కూడా ఈ బాత్రూంలో ఫిట్ చేస్తారు, ఇంకా పెట్టలేదు అది. సో చూసారా, ఎక్కడ కూడా హ్యాండిల్స్ లేవు, అక్కడ ప్లెయిన్గా ఉంది లుక్, అందుకే మంచిగా కనపడుతుంది. ఇక్కడ రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి హ్యాండిల్స్ లేకుండా పెట్టుకుంటే బాగుంటుంది. సో కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళకి కూడా ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి ఇవన్నీ కూడా చెప్తున్నాను. చాలా మోడర్న్గా ఉంది హౌస్ కూడా ఇది. అండ్ యూజ్ చేసిన పెయింట్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా చాలా లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. అండ్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా వీళ్ళు అల్ట్రాటెక్ సిమెంట్ యూజ్ చేశారు స్లాబ్స్కి. అండ్ మహా సిమెంట్ ఏంటంటే మనకి ప్లాస్టింగ్లో యూజ్ చేయడం జరిగింది. సో కామన్ టాయిలెట్ అయితే చూపించట్లేదు, డైరెక్ట్గా పైకే వెళ్తాము. అండ్ బోర్ కూడా ఏంటంటే 200 ఫీట్ డెప్త్ అయితే వెళ్ళారు ఫ్రెండ్స్ వీళ్ళు, సబ్మెర్సిబుల్ అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు చెప్పింది పైన ఒక 1000 లీటర్స్ ట్యాంక్ అయితే ఇస్తున్నారు. ఆ 1000 లీటర్స్ కాకుండా మళ్ళీ ఇంకొక 1000 లీటర్స్ అయితే ఇస్తున్నారు పైన. అంటే కింద సంపు ఉంటుంది ఒక 1000 లీటర్లు, అవి కాకుండా పైన ఇంకొక 2000 లీటర్లు అయితే కెపాసిటీతో 2 ట్యాంక్స్ అయితే ఇస్తున్నారు. సో ఆల్రెడీ ఆశీర్వాద్ కంపెనీది 1000 లీటర్ల ట్యాంక్ పెట్టారు, ఇంకొక ట్యాంక్ కూడా పెడతామని అయితే అంటున్నారు. అంటే మున్సిపాలిటీకి పంచాయతీకి సపరేట్ సపరేట్గా వాటర్ ట్యాంక్స్ అనేవి ఉండడం కోసం. So front 40 feet road. Almost all details అన్ని చెప్పాను. ఏమైనా డౌట్ ఉంటే మాకు కాల్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.